స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మా పొలం కాడ పండగ పండగ అన్నమాట. మా అత్తయ్య మాత వచ్చింది, మా అమ్మ మాత, మా శ్రీకళ మాత. ఇగో పొలం కాడ పాలు పొంగిస్తున్నాం. పొలం కాడ కార్తీక సోమవారం, ఆఖరి సోమవారం చెట్టు పడింది. ఈరోజు పాలు పొంగిస్తున్నాం. ఇక్కడ మా దేవుడు మా పొలం కాడ దాదాపు అందరూ కూడా మైసమ్మలు, ముత్యాలమ్మలు, ఎల్లమ్మలు పెడతారు. మరి మా మా తాతగారు పాండవులు పెట్టారు.
మరి తాత ఏమన్నా కానుంచింది
శ్రీకృష్ణుడు పాండవ ఐదు ఉంటారు కదా పాండవులు, అర్జునుడు, అట్లా పాండవులు దేవుని పెట్టారు మా తాతగారు. మా తాతగారు అట్లా ఏ ఉద్దేశంతో పెట్టారు మాకైతే తెలియదు.
తాత చిన్నప్పటి నుంచి పాండవులు
వెనకటి నుంచి కూడా ఇక మా అందరు తోటలలో, మిరప తోటల్లో కానీ పొలాలలో కానీ కోళ్ళు పోతుంటారు. కానీ మేము మాత్రం కొబ్బరికాయ కొడతాం, ఎందుకంటే మా పాండవులు కాబట్టి. అట్లా మా పొలం కొత్తను, పొలం కొత్తనంటే ఏ పొలం మొత్తం కొత్తనం కాదు, పాలు పొంగిచ్చేంతవరకు.
ఇది అడ్డం ఉంటే
అమ్మా అక్కడ అక్కడ బలికేసిన పోయి కాడనే
చేద్దాం
మంచినీళ్ళు పడుతుంది.
అమ్మా అని బాగా పనిచేసింది అన్నమాట. అమ్మ
చేద్దాం.
బొట్టు పెట్టామా?
కడగాల.
కడిగాకలే
కడగాలనా? ముందు పాలు పొంగాలనా?
పోతే దారికి గొత్తి దారికి గొయ్యి నాగరాజ స్వామిని గొయ్యి
అయ్యాడు కొద్దిగా అడ్డం ఉందని
నేను కొయ్యి ఆ కొడలు బాగా కొడలు బాగా వరి కొయ్యాలంటే మంచి మంచి కొడలు, వరి మొత్తం మొత్తం పడ్డది మాది.
అడ్డం లేదు లెక్క గీర్లేదు, బాగానే ఉంది దారి.
కోసుకొస్తుంది కోసుకొచ్చి
ఆ మిల్లు సామే, మా నాన్న సామి మిల్లు కొయ్యదుగా, ఇది మిల్లు కొయ్యదుగా.
ఏ కోతది కింద పడ్డ కోతది మిల్లులు
అవునా?
ఇది మెరకేగా కోసిద్ది.
కోతది కోతది.
కింద పడ్డ కాదు, గడ్డ వస్తుందా?
ఇది అప్పడాలగానే అందరి గడ్డి అలాగనే వస్తుంది మంది కూడా గట్టిగా ఎన్నటాలు కాదు ఇప్పుడు అన్ని
ఆ కట్ట తిరిగిపోతే మాత
కట్టెలు సరిపోతాయి. ఇగో ఇగో ఇగో
అయ్యో నాకు ఎందుకు సామి? ఎయ్ నీ ప్రజ నీ ప్రజ
చేస్తున్నా
సంసారం మొత్తం మా రోగం సాంగ్ ఉంటే బాగుండేదిగా. ఈ కళామాల చెప్పి చెప్పి నా మైండ్ పోయింది.
వద్దనది. మళ్ళీ విజయవాడ పోవద్దా?
రేపు విజయవాడ పోతున్నాం ఫ్రెండ్స్. అమ్మవారు దుర్గమ్మవారు. మరి కృష్ణాకు పోవాలని అర్థం కావట్లా, కోనార్కు పోవాలని అర్థం కావట్లా, బస్సుకు పోవాలని అర్థం కావట్లా, ప్యాసింజర్ పోవాలని అర్థం కావట్లా. ఖమ్మం నుంచి
నేను ఆడ కోతగానే అరవకండి, ఇక్కడ నీళ్ళు వస్తాయి, ఆ నీళ్ళు నారు పట్టుకు మలపచ్చు కొద్దిగా.
ఏడకొస్తావు? ఏడకొస్తావు?
ఏంటి అలా నీళ్ళు ఓ ఓ అంటది అమ్మ స్వామి.
అరిసే మేము ఎందుకు వస్తావు? ఇటు బారా సార్ కోసుకుంటూ రెండు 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 రెండు
రెండు పోయాలంటే
పో.
కోతి కొద్ది పోయాలని. ఇగో స్వామి చూడు, ఎందుకు తెలుపుంటే ఎందుకు ముట్టుకుంటావు?
సర్లే పో. స్వామి చరణం. ఏం సార్ మాట్లాడలే? పాలు పొంగిచ్చేవేళ మాట అయ్యాల దేవుని కాడ. పాలు పొంగిటం అంటే పరవన్నం. పరవన్నం అన్నా స్వామి పాయసం అన్నా ఒకటేనా? అంతేనా?
పరమాన్నం అన్న పాయసం ఒకటి, చక్కెర పొంగల్ అంటే వేరు.
ఆహా.
కడగరాదు వదిన, కడుగు.
కడగా.
అడగత్తలే, స్నానం చేస్తాలే, కడుగు.
సున్న బొట్ల రానే కడుగు.
సున్నం తెచ్చారా?